నాయుడుపేటలో యమహా షోరూంను ఏర్పాటు చేయడం అభినందనీయమని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. పట్టణంలోని విన్నమాల అండర్ బ్రిడ్జి సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన యమహా షోరూంను ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులతో పాటు మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంబేటి విజయభాస్కర్ రెడ్డితో పాటు పలువురు నాయకులు ప్రారంభించారు.
నా వెనక్కి రా బాబు.
కవిం కవీనాపుష్పస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్ప
మేడం, అటు చూడండి మేడం.
ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
వెనక్కి పోదాం.
ఓం బుద్ధి జాతవేదో భద్రన్నిత్య మమ పశోగోశ్చమహ్యమావహ జీవ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాదు.
మేడం, మీరు చూడండి మేడం. తమ్ముడు వెనక్కి రా, తమ్ముడు వెనక్కి రా, తమ్ముడు బాగరా బాగరా. అమ్మా ఒక్కరంతా ఒక్కరంతా మా శాలువా పట్టు. ఉండే. ఓకేనా? ఓకే. పెడతారా వీడియోలు? మీకు దండం పెడతారా? అబ్బా, అందుకే ఫోన్.
దగ్గర పెట్టుకోకూడదు ఫోన్, మన కింద దగ్గరికి లాక్కోవాలి.
స్టార్ట్ చేయండి సార్, స్టార్ట్ చేయండి మేడం. చేయండి.
అందరికీ నమస్కారం. మన నాయుడుపేటలో కొత్తగా యమహా షోరూమ్ ఓపెనింగ్కి ఇవాళ వచ్చాము. చాలా సంతోషంగా ఉంది. ఈ బిజినెస్ మంచిగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, ఇక్కడ నాయుడుపేట ప్రజలందరూ యమహా షోరూమ్కి వచ్చి ఆ, కొనుగోలు చేయాలని వీళ్ళు బంపర్ డ్రిప్ బంపర్ డ్రా కూడా పెట్టారు. సో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యమహా షోరూమ్ ఈరోజు నాయుడుపేటలో ఈరోజు నూతన బిల్డింగ్ కట్టి షోరూమ్ ఓపెన్ చేశారు. ముఖ్యంగా వాళ్ళకి శుభాభినందనలు. ఈ షోరూమ్ని మా ఎమ్మెల్యే గారు డాక్టర్ నెలవల విజయశ్రీ చేతుల మీదుగా ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఖచ్చితంగా ఇది మంచి లాభాల్లో పయనిస్తుందని, ఆయన మరీ ఇంకో రెండు మూడు షోరూమ్లు కూడా ఓపెన్ చేసుకోవాలని భగవంతుని కోరుకుంటూ, నాయుడుపేట ప్రజలందరికీ కూడా బైక్ కొంటే ఏదో లక్కీ డిప్ ఒకటి కూడా ఆయన పెట్టున్నారు. కారు కావాలి ప్రైజ్ పెట్టున్నారు. మరి ఒక మంచి షోరూమ్ని మా నాయుడుపేట ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చిన దానికి వారికి ధన్యవాదాలు.